హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో అన్నదమ్ముల మధ్య దూరం పెరగబోతుందా? మరి గగన్ చేసిన పనికి మరి చరణ్లో ఊహించని మార్పు, కన్నీళ్లు పెట్టుకుని ఇంటి నుండి వెళ్ళిపోతున్న చరణ్, గగన్ ఏం చేశాడు, చరణ్కి ఎందుకంత బాధ కలిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ఇంకా గగన్ శారద వాళ్ళ కుటుంబం ఆనందంగా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కృష్ణప్రసాద్ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి చేరుకుంటాడు. చేరుకోవటం ఆలస్యం, కార్ పార్క్ చేసి ఇంట్లోకి గబా గబా వెళ్ళి రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. తలుపు వేసుకుని దగ్గరికి వేసి కూర్చుని చాలా బాధతో ఆవేదన చెందుతూ ఉంటాడు. ఒకసారిగా జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటాడు. తన జీవితంలో తన కుటుంబానికి తను ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది, ఈ కుట్ర కుతంత్రాలన్నీ కూడా ఇప్పుడు చెప్పుకునే స్థితిలో లేవు. ఒకప్పుడు ఆ కుటుంబానికి దూరం అయ్యాను కాబట్టే ఇప్పుడు శారద కానీ గగన్ కానీ పూర్ణిమ కానీ బతికి ఉన్నారు. లేదంటే వాళ్ళ ముగ్గురిని ఏ రోజు హతం చేసేవారు. నా సొంత చెల్లెల్ని కూడా హతం చేశారు. తన కారణంగానే ఈరోజు కుటుంబం ఇలా విచ్ఛిన్నమైపోయింది. వాడికి ఇదంతా నేను చెప్పలేను. వాడికి అర్థం చేసుకునే స్థాయి దాటిపోయింది. ఏ కన్న కొడుక్కైనా సరే తండ్రి నీడలో పెరగాలనే ఉంటుంది. కానీ వాడి జీవితం అలా పెరగలేదు. అమ్మా నాన్న అయ్యి శారదనే పెంచింది కాబట్టి వాడి జీవితం ఎన్నో ఒడిదుడుకులు దాటి ఈ స్థాయికి వచ్చాడు. ఇప్పుడు వాడు నా అవసరం లేకుండానే కుటుంబాన్ని చూసుకుంటున్నాడు. కానీ ప్రజల్లో గౌరవం కోల్పోతున్నట్టు చేసిన ప్రతి పని వలన వాడు ఇబ్బంది పడుతున్నాడు. అందుకే అన్ని మాటలు అనొచ్చు, ఇంటికి రావద్దన్నాడు, అమ్మను కలవద్దన్నాడు. ఇవన్నీ వాడి హృదయంలో బాధ ఒక ప్రళయంలా పుట్టుకొచ్చింది. దానికి నేను తప్పు పట్టను. నా కుటుంబం చేసిన పనికే ఆ కుటుంబం బాధపడుతుందని నాకు అర్థమే. కానీ ఇది నేను ఎలా ఆపగలగాలి, ఏం చేయాలి? ఆ అపూర్వ చేస్తున్న కుట్రలు కుతంత్రాలకి పద్దాక శారద బలైపోతూనే ఉంది. వాళ్లే చేస్తారు, అంతకు మించి ఈ అవసరం ఎవరికి ఉంటుంది? అక్కడ ఉన్నది ఎవరు? ఆ రోజు ఇంటికి వెళ్ళిన రోజున మీరా శారదని తిడుతుంటే పక్కన కొంతమంది ఆడవాళ్ళని వేసుకుని అపూర్వనే ఉంది. కాబట్టి వీళ్ళు కుట్రగా ఈ పని చేసుండొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చరణ్ శారదకి ఫోన్ చేసి ఫోన్ చేస్తాడు. చెప్పరా చరణ్ అనగానే, పెద్దమ్మ నీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఏంట్రా చెప్పు అనగానే, ఏం లేదు పెద్దమ్మ, నిన్న అన్నయ్య ఆ నది ఒడ్డున నాన్నకి పిండ ప్రదానం చేశారు. ఏంట్రా చెర్రీ, నువ్వు చెప్తున్నది నిజమా? అవును పెద్దమ్మ, నేను కళ్ళారా చూశాను. అన్నయ్యని చాలాసేపు ఆపే ప్రయత్నం చేశాను. కానీ తండ్రి మీకు కానీ నాకు కాదని చెప్పి నా మాటని వినలేదు. బతికుండగానే పిండం పెట్టకూడదన్నయ్య, అది అరిష్టం అన్నయ్య అని చెప్పి ఎంతసేపు ప్రాధేయపడ్డాను పెద్దమ్మ, కానీ వినలేదు అనగానే ఒక్కసారిగా ఫోను స్విచ్ కట్ చేసి సోఫాలో కూలిపోతుంది శారద. ఎంత పని చేశాడు, ఒక మనిషి బ్రతికుండగా అలా చేయటం తప్పని వాడికి తెలీదా? ఆ మనిషికి ఎంత అరిష్టం, ఆ కుటుంబానికి ఎంత అరిష్టం అని చెప్పి కుంగిపోయి కూర్చుండిపోతుంది. ఇంకా పూర్ణి తర్వాత భూమి ఇద్దరు దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా, ఎందుకట్లా అయిపోతున్నావు? ఆంటీ ఏమైందా ఆంటీ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఆ మాటకి ఇంకా నోరు పెగలలేకపోతుంది. అమ్మ వెళ్ళి పూర్ణిమ ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి అంటుంది. లోపలికి వెళ్ళి గబగబా వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది. తాగి ఏం చేసి ఏం చెప్పమంటావు, ఒక విధంగా కర్మ పెట్టే బాధ కొన్ని అయితే ఇలా మన గుండెల్ని కోసే బాధలు కొన్ని అవుతాయి. వీడికి నేను ఎలా చెప్పి ఏం చెప్పి వాడిని నేను ఒక దారి ఏం చెప్పి ఇలా చేయొద్దురా అని చెప్పి చెప్పగలను? అంత ఆవేశం పనికి రాదు మనిషికి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి I love you mummy, I love you mummy అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. చూసావా, నాతో పెట్టుకుంటే వాడికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందన్న విషయం తెలియలేదు. లేకపోతే మన కారుని బ్రేక్ చేసి ఎదురొచ్చి ఎన్ని మాటలు అన్నాడు, మన అంతు చూస్తాడంట, మన మొహాన్ని చెక్కిసిరి కొట్టాడు అంటే వాడి పొగరు ఎలా దించాలో ఆలోచించాను. అప్పుడే నాకు గుర్తొచ్చింది బేబీ, అక్కడ వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు మొత్తం అంతా వీడియో తీసా తీపిచ్చాను. ఆ తీసిన దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. ఇప్పుడు చూడు, ఆ కుటుంబం కోసం కథలు కథలుగా కథలు కథలుగా బయట మొహం పెట్టుకోవడానికే వీలవ్వదు. ఆ గగన్ గాడు మొహం పెట్టినా వాళ్ళమ్మ ఇలాంటి క్యారెక్టరా అనుకుంటారు. వాళ్ళమ్మ మొహమే పెడితే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇప్పుడు చూడు, ఎవరిది ఎవరు గెలిచారు అన్నది వాడికి అర్థం అవ్వాలి. ఈ పాటికే తెలుసుంటుంది మనతో పెట్టుకుంటే ఏమవుతుంది అన్నది అని చెప్పేసి ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా, శభాష్ మమ్మీ, ఇప్పుడు నాకు అమ్మ, నీకు నేను కూతుర్ని, నువ్వు నాకు అమ్మవి, ఇంకెప్పుడు జన్మలో మనం మన జోలికి రాడు. లేకపోతే ఎంత పొగరు, ఎంత అహంకారంగా మాట్లాడాడు. నాకు అందుకనే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను హ్యాపీగా కాలేజ్కి వెళ్తాను మమ్మీ అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం మనం అన్నయ్యకి చెప్పాలి, లేదంటే నక్షత్ర కుట్రలు కుతంత్రాలు రోజు రోజుకి పెరిగిపోతాయి. ఇదంతా చేసింది అపూర్వ ఆంటీ ఏమో నాకు అనిపిస్తుంది అక్క అని చెప్పేసి అంటుంది ఇందు. అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, కానీ చెప్తే చాలా గొడవలు అయిపోతాయి, వద్దు అని చెప్పేసి అంటుంది. లేదు చెరీ అన్నయ్యకి నేను చెప్తాను అని చెప్పేసి అనేసి ఇంకా అప్పుడే చరణ్ లోపలికి రాగానే అన్నయ్య అన్నయ్య నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది ఇందు. ఇంకా ఏంటి చెప్పు అనగానే, నిన్న కాలేజ్లో చాలా పెద్ద గొడవ అయింది, మన భూమిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అనగానే, ఏంటి భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి కారణం నక్షత్రనా? అవునన్నయ్య, తనే కార్కి బ్రేకులు తీసేసి తన కారుని కొంచెం ప్రమాదకరంగా ఉండేటట్టుగా డ్రైవ్ చేస్తే ప్రాణాలు పోవాలి అనుకుంది. కానీ అక్కడ ప్రాణాలు పోలేదు. ఆ కారు వచ్చి మన కారుకే డాష్ ఇచ్చడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసరికి భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అది తెలిసి గగనన్నయ్య తను తీసుకొచ్చారు తెలుసా నీకు? ఇప్పుడు కూడా పెద్దమ్మ కోసం సోషల్ మీడియాలో ఈ వీడియోని అప్లోడ్ చేసింది కూడా అపూర్వ అత్తయ్యేనని నా అనుమానం అన్నయ్య అని చెప్పేసి అంటుంది. అవును బిందు, నాకు కూడా అలాగే అనుమానంగా ఉంది. లేదంటే లేదంటే ఇంత పని కట్టుకుని మన కుటుంబం కోసం ఎవరు బయట పెడతారు? అమ్మేదో తెలిసి తెలియని మాట్లాడిన మాటలన్నీ సోషల్ మీడియా వేదికగా జనాలందరికీ తెలిసిపోయింది. మీరు ఇప్పుడు కాలేజ్కి వెళ్ళినా మీకు ఇబ్బందే, పూర్ణికి కూడా ఇబ్బందే. కానీ ఏం చేయమంటారు, ఇది ఎవరు చేశారనేది మనకు పక్కాగా తెలియదు కదా అని చెప్పి నేను చూసుకుంటాలేనమ్మా, మీరు కాలేజ్కి వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇంకా నక్షత్ర, ఇందు, బిందు వీళ్ళందరూ కలిసి కాలేజ్కి బయలుదేరతారు. ఇంకా వెళ్ళేటప్పుడు నక్షత్ర అంటుంది, చూసావా మన మన మా మమ్మీని అవమానపరచాలని భూమి ఇంటికి వచ్చినందుకు అసలు టోటల్ కుటుంబమే టార్గెట్ అయ్యారు. ఒకసారి భూమిని బాగా కొట్ పోలీసులు కొట్టారు. ఇప్పుడేమో ఆ శారద గారి జీవిత చరిత్ర అంతా యూట్యూబ్లో వస్తూ ఉంది. చూ ఇలా ఉంది, ఇలా ఉంటుంది మాతో పెట్టుకుంటే అని చెప్పేసి అనగానే బిందు, నక్షత్ర సిగ్గుగా అనిపించటం లేదు ఇలా మాట్లాడటానికి అనగానే, ఏయ్ ఎక్స్ట్రా మాట్లాడుతున్నావేంటి, నాకు సిగ్గుగా మాట్లాడటం ఏంటి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నాకు అన్నీ తెలిసే చేస్తున్నాను. అవును నువ్వు అన్నీ తెలిసే చేస్తున్నావు, కానీ అది మా కుటుంబానికి ఇండైరెక్ట్గా మా ఫ్యామిలీ కూడా బయటకు వచ్చింది కదా అని చెప్పి అంటుంది. మేమా అంటున్నావు? అవును, అమ్మ మాట్లాడిన మాటలన్నీ బయటకు వచ్చి ఎంత ఎంత లాస్ అయ్యింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడు నువ్వు ఆగవే అని చెప్పి వాళ్ళ అక్క ఆపేస్తూ ఉంటుంది. ఈరోజు పూర్ణిమ కాలేజ్కి వస్తే దాంతో ఆడుకుందాం అనుకున్నా, ఇంకా రాలేదు, వస్తే చూద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే ఆఫీస్కి బయలుదేరుతానని గగన్ సర్దుకుని వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఇంకా సోఫాలో కూలబడిన భూ కూలబడిపోయిన శారదని చూసి అమ్మా అనుకుంటే, వద్దురా వద్దు, ఏం చేశావో నీకే తెలుసు, నన్ను అమ్మా అని పిలిచితే నేను సంతోషపడతాను, కానీ నాన్న అని పిలవకపోయినా పర్వాలేదురా, ఉన్న నాన్నని బలవంతంగా చంపేయకూడదురా గగన్. అమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవునరా, ఒక మనిషి బతికున్నప్పుడే పిండ ప్రదానం చేస్తే ఆ మనిషి చంపిన దానికంటే ఎక్కువ పాపం వస్తుందిరా, అది చాలా ఘోరం పాపం. మనిషి బ్రతికుండగా పిండ ప్రదానం చేస్తావారా? ఇది నీకు తప్పని అనిపించటం లేదా? ఎలా తప్పనిపిస్తుందమ్మా? ఏ మనం గుర్తుకులేమా? మనం పాతికేళ్లుగా అనిపిస్తున్న నరకం వాళ్ళకి అర్థం కాదా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటే అప్పుడే చరణ్ వచ్చి గుమ్మం దగ్గర నిలబెడతాడు. ఏం జరుగుతుందో తనకు అర్థమవుతుంది. ఏదో గొడవ జరుగుతుందని చెప్పి వింటూ ఉంటాడు. ఇంకా అది కాదురా, ఇప్పుడు నువ్వు నీకు అక్కర్లేదు తండ్రి, కానీ ఆ కుటుంబానికి అవసరమే కదరా. ఆ కుటుంబానికి ఒక భర్తగా తండ్రిగా ఉన్న మనిషిని నువ్వు నిలువెల్లా చనిపోయిన మనిషిలాగా నువ్వు తిలోదకాలు వదిలేస్తే అది ఆ కుటుంబానికి ఎంత అరిష్టమో నువ్వు ఆలోచించావా అనగానే ఆలోచించలేదు, చించను కూడా. ఎందుకు ఆలోచించాలి? మన కోసం ఎవరు ఆలోచిస్తున్నారు? మనకెవరున్నారమ్మా? నువ్వు నేను చెల్లి తప్ప నాకు ఎవ్వరూ లేరు. ఏ కుటుంబంతో నాకు సంబంధం లేదు. ఇంకోసారి అలా మాట్లాడొద్దమ్మా అని చెప్పేసి అంటాడు. చూడ్రా, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? కొన్ని మాటల ద్వారా విరిగిపోయే బంధాలుంటాయిరా, కొన్ని మనుషులు చనిపోయినా విడని బంధాలుంటాయిరా. ఆ బంధాలు మనుషులను బట్టి ఉంటుందిరా. నువ్వు చేసింది చాలా తప్పు గగన్ అని చెప్పేసి చెప్తూ ఉంటే ఆ మాట విన్న తర్వాత నాకెవ్వరూ లేరు, మనం ఒక్కరే అని చెప్పి అంటుంటే ఇంకా అక్కడే ఆగిపోతాడు చరణ్ లోపలికి అడుగు పెట్టకుండా. ఇదంతా గమనిస్తున్న భూమి, మీరు ఒకసారి ఆంటీ చెప్పిన మాట వినొచ్చు కదా, ఎందుకట్లా మాట్లాడతారు అని చెప్పి అనగానే, చూడు భూమి, నువ్వు ఎక్కువగా మాట్లాడొద్దు, ఇప్పటికే నువ్వు ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతున్నావు, ఈ విషయంలో అస్సలు నువ్వు జోక్యం చేసుకోవద్దు, మా ఫ్యామిలీ మ్యాటర్. అయినా మొన్న కూడా చెయ్యని తప్పుకి జైలుకి వెళ్ళావు, ఇంకా నీకు అనిపించటం లేదా? ఇప్పుడు కూడా అలా మాట్లాడి మళ్ళా తప్పుదోవలకు పెట్టొద్దు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి అనగానే ఆగిపోతుంది. ఆ అమ్మాయి అన్న దాంట్లో తప్పే ఉందిరా, ఎందుకట్లా మాట్లాడుతున్నావు నువ్వు? భూమి కరెక్ట్గానే మాట్లాడింది అనగానే, చూడు మమ్మీ, మనకి ఎవ్వరూ లేరు, మన ముగ్గురమే అని చెప్పేసి అనేసి సీరియస్గా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో గగన్ చరణ్ వెంటనే ఆ మాటలు తట్టుకోలేక బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే గగన్ చూస్తాడు చెర్రీ వెళ్ళిపోవటం. చెర్రీ వాటిని విన్నాడా? బాధపడుతున్నాడా? అరే చరణ్ నువ్వెప్పుడు వచ్చావురా అనంగానే బాధతో వెనక్కి తిరిగి చూసి కంటి నిండా నీళ్లతో చెప్పుకోలేక బాధతో ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అరే చరణ్ ఆగరా ఆగరా అని చెప్పి అంటున్నా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా తను ఇలా అన్నందుకు గుండె కుమిలిపోతూ, ఎంతగా ప్రేమించాను అన్నయ్యని, ఎంతగా ఊహించాను, ఆఖరికి మేమెవరమో తనకి ఏమి కామన్నట్టు మాట్లాడతారా అన్నయ్య, ఏంటన్నయ్య ఇదంతా అని చెప్పి చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి గగన్ చరణ్ తీసుకొస్తాడా? తను మాట్లాడిన దానికి ఏం సమాధానం చెప్తాడన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for.